విలియం కేరీ తన చిన్నతనంలోనే సాహసం తన జీవిత విధానం కావాలా ని ఆశించాడు. ఒకరోజు ఎత్తైన చెట్టు మీద నుండి క్రిందపడి తన పడక గదిలో ఒంటరిగా ఉన్నాడు. ఓ పక్షిగూడు అందుకోవాలని అంత పాటుపడ్డాడు. నిరుత్సాహపడడం ఎరుగని ఈ బాలుడు గాయం తగిలినా చెట్టుపైకి ప్రాకిపోయి ఆ గూడు చేరుకున్నాడు. దాని ద్వారా తన చేతిలో ఉన్న పనిని ఎంత కృత నిశ్చయంతో చేసే వ్యక్తి ఇతడో అర్థమవుతుంది. ఈ ఉదంతం అతడి పరిచర్య అంతటికీ ఒక తార్కాణం. అతని చిన్ననాటి హీరో భారతదేశం కనుక్కోవాలని పయనం కట్టి అమెరికా రేవుల్లో చేరిన కొలంబస్. విలియం కేరీ పదిహేడు వందల అరవై ఒకటిలో పుట్టాడు. తన పన్నెండో ఏట బడిలో నుండి వైదొలగి పద్నాలుగో ఏట చెప్పులు కుట్టేవాని వద్ద పనికి కుదిరాడు. దైవికమైన తల్లిదండ్రులు జాగ్రత్తగా మలుచుకున్న ఈ యువకుడి జీవితం ఇప్పుడు చెడ్డ సహవాసానికి అలవాటయింది. కాని తనతో పాటు పనిచేస్తున్న వార్డ్ అనే యువకుని మాదిరి జీవితం ఇతనిని ఆకట్టుకుంది. అది ఎప్పుడూ తన హృదయాన్ని గుచ్చుతూ ఉండేది. ఓసారి ఆ దుకాణపు డబ్బు పెట్టెలో నుండి ఓ నాణేన్ని దొంగిలించి ఎంతో మానసిక వ్యధతో కృంగిపోయాడు. ఆ తరువాత అతని పాస్టర్ అతనిని క్రీస్తు చెంతకు నడిపించాడు. అది కేరీ జీవితంలో ఓ మైలురాయి. అతడి చేతులు చెప్పులు కుడుతూ ఉండగా అతడి కన్నులు తన ఎదుటనే ఉంచుకున్న గ్రంథంలోని ప్రతి వరుసను చదువుతూ ఉండేవి. అలా అనన్య సామాన్య కృషి చేసి Latin, Greek, French, Italian, Dutch మొదలైన భాషలన్నింటినీ నేర్చుకున్నాడు. హెబ్రీ భాష నేర్చుకోవడానికి అతడు అప్పుడప్పుడు పదిహేనుకి మీ నడిచేవాడు. ఆ రోజుల్లో దక్షిణాది దీవుల విషయానికి, అక్కడ సువార్త వినకుండా నశించిపోతున్న వేలాది ప్రజల విషయానికి విన్నప్పుడు అతడు ఎంతో భారంతో ప్రార్థించడం మొదలుపెట్టాడు. అతడు ఓ ప్రపంచ పటాన్ని తాను పనిచేసే బల్ల ముందు గోడ మీద అతికించి అందని ఆయా దేశాలన్నింటి కోసం పనిచేస్తూనే ప్రార్థిస్తూ ఉండేవాడు. ఆ ప్రపంచ పటం ముందు ప్రతిదినం మూడు మారులు మోకరించి సువార్త అందని ప్రతి దేశం కోసం ప్రార్థించేవాడు. అలా కేరీ మోకరించినప్పుడెల్లా అతని కళ్ల నుండి వెచ్చని బాష్ప బిందువులు రాలుతూ ఉండేవి. అతడి హృదయాన్ని బ్రద్దలు కొట్టిన బాధగా ఉన్నట్టు తెలిపే బిందువులు అవి. అప్పుడు విలియం కేరీ సువార్త అందని ప్రాంతాల కోసమైన భారం తండ్రి అయిన దేవుని వద్ద నుండి పొందాడు. దూర ప్రాంతాలకు సువార్తను మోసుకెళ్లే భారం, సవాలు అతడు అందుకున్నాడు. సిలువను మోసుకుని క్రీస్తును వెంబడించవలసిన గడియ, సువార్త అందక నశిస్తున్న ప్రజల కోసం తన ప్రాణం దారపోయవలసిన గడియ ఆసన్నమైనదని కేరీ గుర్తించాడు. ఓ యువకుడా, కూర్చో. దేవుడు తన వైపుకు ప్రజలను మళ్లించాలనుకుంటే నీ సహాయం లేకుండానే చేయగలడు అంటూ మొరిగినట్టుగా అరిచాడో వృద్ధుడైన పాస్టర్. ఆ నిలబడ్డ యువకుడు విలియం కేరీ. అతడు ఓ కూటములో నిలుచుండి సువార్తను మోసుకెళ్లవలసిన భారం, బాధ్యత ప్రతి వ్యక్తి మీద ఉంటుందని చెప్పినందుకు ఆ జవాబు. కొందరు కేరీ యొక్క సామాన్యమైన జీవితం సువార్త ప్రకటన పరిచర్యలో అతడికి దోహదకారిగా ఉండదేమో అనుకున్నారు. కాని కేరీ మాత్రం తాను చెప్పులు తయారు చేసినా, బాగుచేసినా అది కేవలం జీవనోపాధియే గాని అతని నిజమైన పని దేవుని రాజ్య నిర్మాణం అని దృఢంగా నమ్మాడు. అతడు నిశ్చలంగా దేవుని యొద్ద నుండి గొప్ప సంగతులే నిరీక్షించండి, దేవుని కోసం గొప్ప కార్యాలే చేయండి అంటూ బయల్దేరాడు.
పదిహేడు వందల తొంభై మూడు జూన్ పదమూడున ముప్పై రెండు ఏండ్ల విలియం కేరీ, అతడి భార్య, నలుగురు పిల్లలతో ఇంగ్లాండ్ నుండి పయనమయ్యారు. నాలుగు నెలలు కఠినమైన ప్రయాణం చేసి కలకత్తా చేరుకున్నారు. ఈ ప్రయాణంలో బెంగాలీ భాష ఎంత చక్కగా నేర్చుకున్నాడంటే కలకత్తాలో అడుగుపెట్టాక అనర్గళంగా బెంగాలీ మాట్లాడగలుగుతున్నాడు, సువార్త పంచుకో గలుగుతున్నాడు కూడా. అలాగే హిందూస్థానీ, పార్సీ, మరాఠీ, సంస్కృతం కూడా నేర్చుకున్నాడు. కేరీ భారతదేశంలో గడిపిన మొదటి సంవత్సరంలోనే అతడి ఐదేళ్ల గ్రేటర్ దేన్ కుమారుడు పీటర్ను పోగొట్టుకున్నాడు. ఎవరో ఆ మృతదేహాన్ని పాతిపెట్టడానికై గుంట త్రవ్వడానికి ముందుకు రాకపోగా, కేరీ వ్యాధిగ్రస్తుడుగా ఉన్నా, వేదనలో ఉన్నా అతడే గుంట త్రవ్వి కుమారుని మృతదేహాన్ని పాతిపెట్టాడు. జీవనోపాధికై అతడు పనిచేస్తున్న ఇండిగో కంపెనీ నష్టాన్ని బట్టి మూసివేయబడింది. కేరీ తన బ్రతుకుదెరువు కూడా పోగొట్టుకొన్నాడు. ఓ అగ్ని ప్రమాదంలో బైబిల్, ఇతర క్రైస్తవ సాహిత్యం ముద్రించడానికై కేరీ స్థాపించిన ముద్రణాలయం ధ్వంసమైపోయింది. అయినా కేరీ ముందుకు సాగిపోయాడు. ఏడు సంవత్సరాలు శ్రమించిన తరువాత కృష్ణపాల్ అనే ఓ హిందూ మేదరి మారుమనస్సు పొందాడు. పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో ఇంకో నలుగురు మిషనరీలు అతనిని చేరాక కేరీ సెరంపూర్ను అతడి ముఖ్య స్థావరంగా మార్చుకున్నాడు. పద్దెనిమిది వందలు సంవత్సరంలో కేరీ, అతడితోటి మిషనరీలు కలిసి సెరంపూర్ కాలేజీ ప్రారంభించారు. ఈనాటికి ఈ కాలేజీ ఒక్కటే మనదేశంలో ప్రభుత్వంచే ఆమోదించబడిన వేదాంత విద్యా డిగ్రీలను అందిస్తున్న కళాశాల. కేరీ శ్రమించిన ఇరవై రెండు సంవత్సరాల్లో ఇరవై ఆరు సంఘాలు స్థాపించబడ్డాయి. తన మరణానికి ముందు క్రొత్త నిబంధనను నలభై భాషల్లోనికి అనువదించాడు. పూర్తి బైబిల్ను ఇరవై భాషల్లోనికి అనువదించాడు. సతీసహగమనం అన్న దురాచారాన్ని తీవ్రంగా నిరసించి ఎదిరించాడు. దానికి వ్యతిరేకంగా చట్టం కూడా చేయబడింది. ప్రభుత్వం కేరీ కోరికను మన్నించి శిశువులను గంగా నదిలో పడేయటాన్ని నిషేధించింది. ఈ గొప్ప మిషనరీ భారతదేశంలో నలభై ఒకటి సంవత్సరాలు నివసించాడు. ఒక్కసారి కూడా తిరిగి ఇంగ్లాండు వెళ్లలేదు. తన డెబ్బై నాలుగో ఏట కన్ను మూసి భారత భూమిలో పాతిపెట్టబడ్డాడు. ఈయనను భారతదేశపు మిషనరీ ఉద్యమానికి పితామహుడు అనటంలో ఆశ్చర్యం ఉందా?